Hello everyone, this is Doctor Sai Praneeth, consultant pediatric intensivist at Paramitha Women and Children Hospital, Madinaguda and Chandanagar. So today I am going to discuss about the topic sleep in children. నిద్రపోవడం ఎంత ఇంపార్టెంట్ అనేది, ఎందుకంటే చాలామంది మదర్స్ అడిగే రొటీన్ క్వశ్చన్, మా బేబీ తక్కువ పడుకుంటుంది ఏమైనా ప్రాబ్లమా, మా బేబీ రోజు ఎక్కువ పడుకుంటుంది ఏమైనా ప్రాబ్లమా, ఏం చేస్తే స్లీప్ నిద్రపోతారు, అసలు నిద్రపోవాల్సిన ఖచ్చితంగా అవసరం ఉందా, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అడుగుతారండి. So to answer those questions I'm making a small video. Yeah, అసలు నిద్ర అనేది ఎందుకు అవసరం? సో నిద్ర వల్ల బేబీకి మూడ్ ఫ్లక్చుయేషన్ తగ్గుతుంది, ఫిజికల్ గ్రోత్, మెంటల్ గ్రోత్ అన్నీ ఏర్పడతాయి అన్నట్టు. సో దీనివల్ల బాడీ అనేది ఫుల్ యాక్టివ్ స్టేజ్లో ఉన్నది కామ్ డౌన్ చేసి వీలైనంత వరకు ఎనర్జీని తగ్గిస్తుంది అన్నట్టు. సో దానివల్ల ఫిజికల్ గ్రోత్, మెంటల్ గ్రోత్ వస్తుంది అన్నట్టు. సో నార్మల్ స్లీప్ అనేది ఖచ్చితంగా మినిమం ఇంత టైం పడుకుంటే బాడీకి హెల్ప్ అవుతుంది. సో నార్మల్ స్లీప్ వల్ల ఫిజికల్ గ్రోత్ బాగుంటుంది, మెంటల్ గ్రోత్ బాగుంటుంది. అసలు స్లీప్ లేకపోతే ఏమవుతుంది? సో బేబీస్ డల్గా ఉంటారు, they don't go to school properly, lack of concentration, concentration సరిగ్గా చేయరు, బ్యాడ్ అకాడమిక్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. So they're always irritable and yeah the lot more problems, weight gain అవ్వరు, they don't concentrate on anything. So నిద్ర లేకపోతే మల్టిపుల్ ఇష్యూస్ రావచ్చు అన్నట్టు. అసలు నిద్ర ఇష్యూస్ ఎందుకు అవుతుంది? రీసెంట్లీ లాస్ట్ ఫ్యూ ఇయర్స్ నుంచి because of lack because of increase urbanization, increase digitalization వల్ల kids start using lot of screens, mobiles, T Vs, laptops అన్నీ వాడడం వల్ల వాళ్ళకి నిద్ర అనేది స్లో బై స్లో తగ్గిపోతుంది. సో దానివల్ల వచ్చే కాంప్లికేషన్సే sleep disorders, sleep disturbances అన్నట్టు. So it plays a major role in the day to day life. అసలు what is the recommended sleep time అంటే ఏ ఏజ్ గ్రూప్ ఎంత అవసరం పిల్లల్లో? Yes, so less than three months ఎక్కువ పడుకుంటారండి. We usually recommendations వచ్చేసి ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ అవర్స్ పడుకోవాలి ఖచ్చితంగా. ఫిఫ్టీ సెవెంటీన్ అవర్స్ పడుకున్నా there's no wrong, even twenty hours is also fine. At least minimum అన్న మినిమం అన్న లెవెన్ అవర్స్ అన్న నిద్రపోగలగాలి. అలా అయితేనే వాళ్ళ baby day by day weight gain బాగుంటుంది. డైలీ మా బేబీ సెవెన్ అవర్స్ పడుకుంటుంది అని అంటే వాళ్ళు వెయిట్ గెయిన్ అవ్వరు. So it it makes lot of difference. Similarly three to six months age గ్రూప్లో కూడా రికమెండేషన్ వచ్చేసి లెవెన్ టు థర్టీన్ అవర్స్ అయినా పడుకోవాలి. But at least at least ten hours అన్నా మినిమం పడుకుంటే that is better. So as age increases number of sleeping hours recommendation తగ్గుతూ ఉంటుంది. So at the end of eighteen years age పిల్లలకి లేదా ట్వెల్వ్ ఇయర్స్ ఏజ్ పిల్లలకి అట్లీస్ట్ సెవెన్ అవర్స్ అయినా నిద్రపోవాలి. Even though recommendations eight to ten hours అయినా పడుకోవాలంటారు, కానీ అట్లీస్ట్ సెవెన్ అవర్స్ పడుకున్నా వాళ్ళ బాడీకి తగిన బ్యాలెన్స్ అనేది ఏర్పడుతుంది. So that is ideal recommendation. So పుట్టిన పిల్లల నుంచి ఎదిగే పిల్లల వరకు స్టార్టింగ్ ఎక్కువ టైం పడుకోవాలి, డే బై డే స్లోగా తగ్గించుకుంటే సరిపోతుంది. సెవెన్ అవర్స్ పడుకున్నా that is fine. అసలు క్వాలిటీ ఆఫ్ స్లీప్ పెంచడం ఎలా? So daily we should obey our body clock. అంటే డే టు డే ప్రాక్టీస్లో మన బాడీని మనం రెస్పెక్ట్ చేయాలి. సిమిలర్లీ కిడ్స్కి కూడా డైలీ లేవగానే ఈ పని చేయాలి, ఈ తర్వాత స్కూల్కి వెళ్ళాలి, తర్వాత రావాలి, తర్వాత ఇది చేయాలి, అలా రొటీన్ థింగ్స్. డైలీ మనం నైట్ ఎయిట్ థర్టీకి పడుకోవాలి. ఇలా you if you fix something like that, it will help the baby a lot. So వాళ్ళు డైలీ అదే టైంకి నిద్రపోవడానికి ప్రయత్నం చేస్తారు. సో మాక్సిమం వీకెండ్స్లలో they feel relaxed కాబట్టి హార్డ్లీ ఎయిట్ బదులు నైన్, వన్ అవర్ డిఫరెన్స్ కన్నా ఎక్కువ క్రియేట్ చేయకూడదు. అలా చేస్తే వాళ్ళ సర్కేడియన్ రిథమ్, హార్మోన్స్ అనేది మళ్ళీ ఎఫెక్ట్ అవుతుంది. So you have to obey your body clock, that is most important. And we have to improve the sleep environment. Sleep environment అంటే ఏంటంటే వాళ్ళు పడుకునే ప్రదేశము డే బై డే మనము స్క్రూటినైజ్ చేసి ఇంప్రూవ్ చేయాలి. లైక్ బెడ్రూమ్స్లో టీవీస్ ఉండకూడదు, మొబైల్స్ తీసుకోపోకూడదు, ల్యాప్టాప్స్ ఆన్ చేయకూడదు, వీడియో గేమ్స్ ఉండకూడదు, ఇలాంటివి ఏం పెట్టకూడదు. వీలైనంత వరకు డిమ్ లైట్స్ ఉండాలా. డైలీ ఒక లైట్ వేసుకుని పడుకోవడం అనే హ్యాబిట్ తగ్గించుకోవాలి. సౌండ్స్ రాకుండా కర్టెన్స్ వేయడం, డోర్స్ వేయడం చేయాలి. And bedding should be good, soft bedding ఉండాలి. సో ఇలాంటివి చేయడం వల్ల కంఫర్ట్ డెవలప్ అవుతుంది. సో the sleep environment వల్ల వాళ్ళు త్వరగా పడుకోగలుగుతారు. That much important is sweet sleep environment. So how to improve the quality of sleep? So we have to continue doing sleep routine. Sleep routine అంటే ఏంటంటే సేమ్ వన్ అవర్ పడుకున్న ముందు కంపల్సరీ టీవీ, ల్యాప్టాప్స్, ఫోన్స్ అన్నీ ఆఫ్ చేయాలి. Make it as an habit. One hour before sleep we should stop everything. And second most important, parents involve అవ్వాలి పడుకోవడంలో పిల్లలు. ఎలా అంటే you have to read a story or tell a story. ఒక బుక్ తీసుకొని స్టోరీ అని చదివి వినిపించండి వాళ్ళకి. Make this as a habit. అప్పుడు స్క్రీన్ టైం తగ్గుతుంది. వాళ్ళ స్టోరీ వింటూ they they go into the R E M sleep, అంటే తొందరగా పడుకోవడానికి they will go to the sleep స్టేజ్కి వెళ్ళిపోతారు అన్నట్టు. That is one thing. And and పడుకునే ముందు make it an habit that take a warm bath. పిల్లలు కొంచెం వేడి నీళ్ళతో స్నానం చేసేటట్టుంటే they feel more relax, physical disturbance అన్నీ తగ్గిపోయి they go to better sleep. And most important, avoid eating chocolates, drinking coffee, ఇలాంటివి ఏమి నైట్ టైం చేయకూడదు. జ్యూసెస్ ఇలాంటివి తాగకూడదు. Maximum what they can do is drink warm milk. అలా తాగితే they feel better and they sleep better. And the most important is how to promote sleep setting. Sleep set setting అంటే మన పిల్లల్ని ఎలా పడుకోబెట్టాలి. చాలామందికి అది కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటుంది. ఎలా ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది. But most commonly what we recommend, six మంత్స్లో పిల్లలకి కడ్లింగ్ చేయాలి. You have to take the child, you have to keep patting the child, arm ఆర్మ్లో ఎత్తుకొని you have to keep cuddling the baby. This is one pattern where most of the kids sleep. Less than six months పిల్లలకి మోస్ట్ ఆఫ్ the times ఇదే చేయాలి మనము. ఇంకొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి you can do another technique like continued control promoting sleep promoting technique ఉంటుంది అన్నట్టు. అంటే కొద్దిసేపు స్లీప్ బేబీ పడుకోగానే బెడ్ మీద పడుకోబెట్టి just go away from the place, wait for two minutes, again you come back and see whether baby is mooning or not. మళ్ళీ వచ్చి ట్యాప్ చేయండి, మళ్ళీ you go away, again come back after two minutes. So this is controlled settling the ఆ control promoting the sleep. So ఈ టూ స్ట్రాటజీస్ ఫాలో అవుతే most of the kids will fall asleep. Thank you. This most important topic కాబట్టి it's a small video on that. Thank you.